ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. కృష్ణానది తీరాన ఇంద్రకీలాద్రి పైన, కృష్ణానది తీరాన ఇంద్రకీలాద్రి పైన కొలువైన నా తల్లి ఊగుతుంది ఊయల. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. పచ్చా పచ్చని మోము నిండు పున్నమి రూపు, పచ్చా పచ్చని మోము నిండు పున్నమి రూపు, పగడాల నవ్వు తల్లి ఊగుతుంది ఊయల. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. ఆశ్రిత వరదిని ఆనందరూపిణి, ఆశ్రిత వరదిని ఆనందరూపిణి, అఖిలాండేశ్వరి ఊగుతుంది ఊయల. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. భవభయహరిణివి కరుణాల వల్లివి, భవభయహరిణివి కరుణాల వల్లివి, సిరులిచ్చు శ్రీవల్లి ఊగుతుంది ఊయల. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. ముగ్గురమ్మలకు మూలాపుటమ్మవి, ముగ్గురమ్మలకు మూలాపుటమ్మవి, ముల్లోకాలేలే తల్లి ఊగుతుంది ఊయల. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. లాలీ జోలాలి నీకు లాలీ జోలాలి నీకు లాలీ జోలాలి నీకు లాలీ జోలాలి నీకు, ముద్దులొలుకు నా తల్లి లాలీ జోలాలి నీకు, ముద్దులొలుకు నా తల్లి లాలీ జోలాలి నీకు, ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లికి ఉయ్యాలలు పరండమ్మ. లలితా సుందరి దేవి శ్రీ మహాలక్ష్మీదేవి, లలితా సుందరి దేవి శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ సరస్వతి దేవిని ఊపరమ్మ ఉయ్యాల. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. అన్నపూర్ణేశ్వరి త్రిపురా సుందరి, అన్నపూర్ణేశ్వరి త్రిపురా సుందరి, శ్రీ గాయత్రి నీవు పరమ్మ ఊయల. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ.
రాజా రాజేశ్వరి శ్రీ మహాకాళిని, రాజా రాజేశ్వరి శ్రీ మహాకాళిని, మర్దిని దేవిని ఉపరమ్మ ఊయల ఉయ్యాలలు పరండమ్మ, దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. కంచి కామాక్షిని మధురా మీనాక్షిని, కంచి కామాక్షిని మధురా మీనాక్షిని, శ్రీశైల భ్రమరాంబ నీవు పరమ్మ ఊయల ఉయ్యాలలు పరండమ్మ, దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. ఉయ్యాలలు పరండమ్మ, దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. లాలీ జోలాలి మీకు లాలీ జోలాలి మీకు లాలీ జోలాలి మీకు లాలీ జోలాలి మీకు, మమ్ము కాచేటి తల్లులకు లాలీ జోలాలి మీకు ఉయ్యాలలు పరండమ్మ, దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ. ఉయ్యాలలు పరండమ్మ, దుర్గమ్మ తల్లిని ఉయ్యాలలు పరండమ్మ.